దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. మనం ఈ స్త్రీల కూడికలో ఇంతవరకు దేవుని కృపలో దేవుడు ఎంతగానో మనకి ఈ గత సంవత్సరం అంతా కాచి కాపాడి మనకేం చేశాడండి? గొప్ప మేలులు చేశాడు. ఎందుకంటే మనం ప్రాణముతో ఉండటమే గొప్ప మేలు కదండి. దాని నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదాము. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఇంతవరకు ఈ స్త్రీల కూడిక అంతయు నా ప్రభా నాయన ప్రార్థనలో, పాటల్లో, ఆరాధనలో నాయన, సాక్ష్యాల్లో మీరుండి నాయన బిడ్డల సంవత్సరం అంతా మీరు కాచి కాపాడినందుకు కృతజ్ఞత కలిగి ప్రభా నీ సన్నిధిలో ఉండి ఉన్నారు కనుక ఆ బిడ్డలు మీరు కాచినందుకు స్తోత్రాలు. ఇప్పుడు ప్రభా బిడ్డలతో మాట్లాడే సమయం నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను నింపిన ప్రభా ఈ బిడ్డలందరితో మీరుండి మాట్లాడమని, సహాయాన్ని అందించమని, నా నోటిని మీరు బోరుగా వాడుకోమని, నాలో మీరుండి మాట్లాడే సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధనామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రాలు మరొకసారి వందనాలండి. మీ అందరికీ నా వందనాలు. ఈ గత సంవత్సరం అంతయు దేవుడు మనల్ని కాచి కాపాడాడండి. చూడండి, ఈ యొక్క జనవరి వచ్చింది అంటే డిసెంబర్ రానే వచ్చేసింది. చూసారు ఎంత త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయో మనకి. ఈ యొక్క డిసెంబరు వచ్చి ఈ రోజు వరకు కూడా దేవుడు ఆయన రెక్కల చాటన మనల్ని భద్రపరిచి చూసారా, ఈ రోజు ఇలా నిలబెట్టినందుకే మన గొప్ప సాక్ష్యము. అదే కృతజ్ఞత కలిగి మనం నిలబడి సాక్ష్యం చెప్పాలండి. ఎందుకంటే దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని ప్రాణాలతో ఉంచాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ రోజుల్లో బయటకు వెళ్ళిన వారు తిరిగి రావటమే చాలా కష్టంగా ఉన్నదండి. అయినప్పటికీ దేవుడు ఎంత గొప్ప మేలు చేసి నిన్ను నన్ను ఇలా కాచి కాపాడినందుకు దేవునికి వందనాలు చెల్లించి వాక్యంలోనికి వెళదామండి. ఇక్కడ చూడండి, కీర్తన 69 30, 31. కీర్తన 69 30, 31. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దుల కంటెను కొమ్ములను డెక్కలను గల కోడెల కంటెను అది యెహోవా దేవునికి మహిమ కలుగును గాక. ఏది ప్రీతికరమైందండి? నువ్వు కొమ్ములు కలిగిన డెక్కలు కలిగిన నువ్వు పొటేళ్ళని నువ్వు అర్పించినా, కోడెల్ని కోసినా, నువ్వు బలులు అర్పించినా, దహన బలులు ఇచ్చినా, ఏది చేసినా కృతజ్ఞతాస్తుతి అయిన ప్రార్థన దేవునికి ఇష్టమంటండి. కృతజ్ఞత కలిగిన బిడలము అంటే, కృతజ్ఞత అంటే అండి, దేవుడు ఈ రోజు నాకు ఈ కార్యం చేశాడు, ఈ ప్రాణంతో నిలబెట్టాడు, దేవునికి లెక్కలేని స్తోత్రాలండి అనేసేసి మనం చెప్పటం అది కృతజ్ఞత కలిగిన మాట అండి. ఆ మాట కోసమే దేవుడు చూస్తున్నాడేంటండి నీ నా వంక. ఏమని అంటున్నాడండి ఇక్కడ చూడండి, కీర్తనలతోనూ నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. చూసారా?
కోడెల కంటెను కొమ్ములు గల డెక్కలు గల కోడెల కంటెను, కోడెలు అంటే కొమ్ములు డెక్కలు గల కోడె దూడ అంటే ఎద్దుల్ని ఏమంటారంటండి, అది గిత్త దూడ అయిపోయిన తర్వాత కోడె దూడ అంటారండి దాన్ని. ఎందుకంటే అది యవ్వన దిశలోకి వచ్చింది, దాన్ని బండి కట్టాలి అని అన్నప్పుడు, దానికి ఆ యొక్క నాగలి నేర్పించాలి అని అన్నప్పుడు, దాని భుజం మీద కాడి పెట్టినప్పుడు కోడె దూడ అంటారండి దాన్ని. అందుకే డెక్కలతోనూ కొమ్ములతోనూ, కోడికి డెక్కలు కొమ్ములు ఉండవు కదా అని మనం ఆలోచిస్తాం. అలా కాదండి, వీటికి కొమ్ములు గల డెక్కలు గల వాటినంటే కోడెదోళ్ళంటే అండి బలి పశువులు మనం ఇచ్చిన అవన్నీ దేవునికి ఇష్టం లేదండి. నీవు నేను కృతజ్ఞత కలిగి ఉండటం దేవునికి ఇష్టమై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. 1 తిమోతి 4:4 దేవుడు సృష్టించిన ప్రతి వస్తువును మంచిదే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపబడినది కాదు. చూసారండి, ఇలా ఈ మాట తీసుకుని ప్రతి ఒక్క దానిలోనూ మనము చెడు కోసము మనం వెళ్ళకూడదండి. ఏదైనా మనము తినరాని వస్తువు దగ్గరికి వెళ్ళి దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దీన్ని ప్రార్థన చేసి తినేయమన్నాడు కదా అనేసేసి అలాంటి వస్తువులు మనము తినకూడదండి. అంటే ముఖ్యముగా విగ్రహారాధన కల్పించినది తినకూడదు అనేది అక్కడ చెప్తుంది వాక్యం. ఇక్కడ చూసారా, నీవు నేను ప్రతి దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను ప్రేమించి అనుదిన ఆహారాన్ని ఇచ్చాడండి. ప్రతిదీ కూడా మన నోటి దాకా వచ్చిందంటే చూడండి, వండుకున్నదే మనం తినేదాకా అదృష్టం ఉండదు చాలా చోట్ల. ఇది చాలాసార్లు మన ఇళ్లల్లోను, మన గృహాల్లోను, మన యొక్క సంఘాల్లోను అది తినే వరకు మన దాకా వస్తుందా లేదా అనేది కూడా మనకు తెలీదు, అది దేవునికే తెలుసు. అందుకోసమండి ఇక్కడ ఏమంటున్నారంటే ప్రతి వస్తువుని ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినొచ్చు అని మాట్లాడుతున్నప్పుడు అది అనుదిన ఆహారానికి మీరు చూసుకోండి. ఇక్కడ చూడండి, ఈ కీర్తన 136 1, 2, 3 చదువుకుందాం చూడండి. ఆకాశమందుండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవునికి మహిమ కలుగును గాక. ఇదే మాట కిందకి చదువుకుంటూ వస్తూ ఉంటే ప్రతి దానిలోనూ ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండును అనేసి దేవుడు మాట్లాడుతూ ఉంటాడండి. ఇక్కడ చూద్దాం, ఇంకొక మాట కూడా చూసుకుందామంటే 1 థెస్సలొనీక 1:3 కూడా, మీ అందరి నిమిత్తమును ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈయన ఎవరండి? అపోస్తులైన పౌలు గారు. మీ అందరి నిమిత్తము అంటే సంఘము నిమిత్తం అండి. అక్కడ సంఘం ఉన్నది కదా, సంఘము నిమిత్తము అంటే అది కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, సంఘానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళందరి నిమిత్తము దేవా నువ్వు ఈ బిడ్డలందరినీ నువ్వు నాకు ఇచ్చావయ్యా అని ఏకున లేసి లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు ఆయన చెల్లిస్తున్నాడండి. అదే మాట చెప్తున్నాడు, మీ అందరి నిమిత్తం అంటే సంఘం అందరి నిమిత్తం అపొస్తలుడైన పౌలు గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడండి. చూసారా, ఆహారానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీవు నేను ప్రాణముతో ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇరుగు పొరుగు సంఘము కొరకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి ఒక్క దానికి కృతజ్ఞతాస్తుతులు అంటే మనం కృతజ్ఞత కలిగి, అంటే దేవుడు నాకు ఇది ఇచ్చాడు, ఈ సంఘాన్ని ఇచ్చాడయ్యా నీకు స్తోత్రాలు, ఈ బైబిల్ని ఇచ్చాడయ్యా నీకు స్తోత్రాలు, ఈ వాక్యాన్ని ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు, దైవజనులు ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు, ఈ యొక్క తల్లిదండ్రులను ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు, బిడ్డల్ని ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు, భర్తని ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు, ఈ యొక్క నాయన తండ్రి ఈ యొక్క బండి అనుకున్నాను కారుని ఇచ్చావయ్యా నీకు స్తోత్రాలు. అంటే మనకి ఇచ్చిన వస్తు వాహనాలను బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మనకున్న ఆస్తులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం అనుదిన తినే ఆహారాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దాని నిమిత్తం ప్రతి దానికి కృతజ్ఞత కలిగి మనము ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. 1 తిమోతి 2:1-2. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నమ్మకముగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములు ప్రార్థనలు యోచనలు కృతజ్ఞత చేయవలెనని హెచ్చరించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈయన కూడా అపొస్తలుడైన పౌలు గారినండి. ఎవరెవరి గురించి, రాజుల గురించి, అధికారుల గురించి అంటండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరి గురించి రాసి ఉన్నాడు. ఇక్కడ మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు ఇక్కడ చూడండి విజ్ఞాపనలు అంటండి, యోచనలు అంటండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలంట. అంటే మన చుట్టూ ఉన్న వారి అందరి కొరకు మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇలా చూసారా, ఆహారం కోసం ప్రార్థన చేయాలి, మనం ప్రాణంతో ఉన్నందుకు ప్రార్థన చేయాలి, ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేయాలి, సంఘం కొరకు ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన ఎలాగంటండి, విజ్ఞాపన ప్రార్థన. ఆ ప్రార్థన ఎలాగా, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత కలిగి, నాయన నాకు మంచి పొరుగు వారిని ఇచ్చావు, అంతమాను జగడాలు గొడవలు లేకోకుండా సమాధానం కలిగిన పొరుగు వారిని ఇచ్చేవయ్యా నీకు స్తోత్రాలు. ఇలాంటిది కూడా మనది ప్రార్థనేనండి. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మన ప్రాణాలతో ఉంచినందుకు నిన్ను, నీ కుటుంబాన్ని, నన్ను, నా కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన దైవజనుల్ని, మొత్తానికి మనం కలిగి ఉన్న సమస్తాన్ని క్షేమముగా ఉంచి, ఎందుకంటే ఎన్నో సమస్యలు, ఎన్నో కరోనాలే కాదు, ఇక్కట్లు ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు ప్రతి దాని నుంచి కాచి కాపాడి తప్పిస్తూ వచ్చాడండి మన దేవుడు. తప్పించి ఈ యొక్క డిసెంబర్ నెలలో మనం సాక్ష్యం చెప్పుకోవడానికి దేవుడు నిన్ను నన్ను నిలబెట్టాడంటే మనం కృతజ్ఞత కలిగి ఉండాలండి. అదే కృతజ్ఞత ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, కృతజ్ఞత లేని వారు వేల కొలది కూలినను మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. దేవునికి మహిమ కలుగును గాక. మనం అనుదినము యేసుతో నూతన యెరూషలేము యాత్ర కింద దేవునితో మనకి సావాసము కలిగి కృతజ్ఞత కలిగి మనం దేవునితో జీవించాలి, దేవునితో సాగాలండి. కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ సమయం దైవ.